Delta news మిత్రులకు స్వాగతం. తెనాలి రూరల్ పరిధిలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెనాలి రూరల్ సీఐ నాయబ్ రసూల్ అన్నారు. మంగళవారం రూరల్ పరిధిలోని కొల్లిపర పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు సీఐ. దీనికి సంబంధించి రూరల్ సీఐ వీడియోను చూడండి.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు నాయబ్ రసూలు. నేను సర్కిల్ ఇన్స్పెక్టర్గా నిన్న సాయంత్రం, నిన్న ఉదయం రిపోర్ట్ చేశాను. తెనాలి రూరల్ సర్కిల్ కింద వచ్చాను. ఇంతకుముందు నేను ప్రీవియస్ ప్రకాశం జిల్లాలో ఎస్ఐగా చేశాను. అదేవిధంగా బాపట్ల జిల్లాలో కూడా చేశాను. నేను ఎక్కువగా స- టెక్నాలజీ పరంగా సైబర్ టెక్నాలజీలో ఫైవ్ ఫోర్ ఇయర్స్ చేశాను ఇక్కడ. అదే పోయిన మొన్నసారి ఎలక్షన్లో కూడా కొన్ని యాప్స్ స్టార్ట్ చేశాం మేము బాపట్ల జిల్లాలో. ఇప్పుడు రీసెంట్లీ ఐజీ గారు ఉత్తర్వుల మేరకు ఇక్కడ తెనాలి రూరల్ సర్కిల్కి రిపోర్ట్ చేశాను. నా కింద కొల్లిపర అండ్ తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ వస్తాయి. దానిలో భాగంగా ఈరోజు కొల్లిపర పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఇక్కడ కూడా చాలా పనితీరు కూడా చాలా బాగుంది. చూశాను, మొత్తం తగ్గుతా చూసి బాగా చేస్తుంది. ఇక్కడ కూడా ఎలాంటి ఏ కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు మటుకు మేమైతే ఒప్పుకోము. అది గవర్నమెంట్ యొక్క రూల్స్ కనుక వీటికి మేము పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాము. ఎవరైనా చేస్తే మనం దాని మీద అయితే ఉపేక్షించము, గట్టిగానే నిర్ణయం తీసుకుంటాము. దాని మటుకు అందరికీ చెప్పడం జరుగుతుంది. Thank you.